శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. తొలిజామున నీ గుడికి చేరాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. వైకుంఠవాస శ్రీ శ్రీనివాస శ్రీరంగనాథ మేలుకోవయ్యా. ఆర్తితో నీ సేవ చేయవచ్చాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. క్షీరాబ్ది సాయి వటపత్ర సాయి శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. భక్తితో తులసి మాలలల్లము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. మా భక్తి మాలలు ధరించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. దివ్య రూపము చూపించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ రూపు దర్శించిన మా జన్మ ధన్యం శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. గోదా సమేత శ్రీరంగనాథ శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ సేవ చేసే భాగ్యమీవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కళ్ళు తెరిచి మము చూడవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కరుణా కటాక్షము మాపై చూపయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ మేలుకోవయ్యా.